నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక 5-6 రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఒకసారి బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. MAHINDRA XUV 500 W6 variant అండి. 2017 9వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండి అమ్మడానికి ఉందని అయితే నేను వీడియో పెడితే ఆ వీడియో చూసి హైదరాబాద్కి చెందిన అన్నయ్య పేరు కూడా వెంకటే, నా పేరే, అన్నయ్య పేరు కూడా వెంకటే. అన్నయ్య అయితే హైదరాబాద్ నుంచి అయితే నాకు ఫోన్ చేసి బండి షోరూమ్ ట్రాక్ అయితే పంపించమన్నారు. ఈ బండి షోరూమ్ ట్రాక్, ఆర్సీ అన్ని డీటెయిల్స్ అన్ని పంపించాను. అన్నయ్య మొత్తం చూసుకొని ఓకే అనుకున్న తర్వాత ఈ బండి అయితే నేనైతే అన్నయ్య వాళ్ళకి ఇప్పించానండి. 7,30,000 40,000 రూపాయల వీడియోలో పెట్టాను. 7,10,000 రూపాయలకైతే ఈ బండి అయితే అన్నయ్య వాళ్ళకైతే నేనైతే ఢిల్లీలో ఇప్పించాను. నా కమిషను, ట్రాన్స్పోర్ట్ డబ్బులు అయితే సపరేటు. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ అవ్వలేదండి. ఒరిజినల్ వెహికల్, కేవలం 43,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Every 1 kilometre showroom track అయితే ఉందండి. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ అయితే ఉంది. W6 2017 9వ నెల బండి అండి. వెహికల్ పర్పల్ కలర్ వెహికల్. ఒకసారి అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపిస్తాను, చూడండి. పర్పల్ కలర్ వెహికల్ అండి. ఈ కార్ కోసం అయితే నాకైతే చాలా కాల్స్ వచ్చాయి. సో అప్పటికే కార్ అయితే సోల్డ్ అయితే అయిపోయింది. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉందండి. కావాలంటే మీరు ఫుల్ వీడియో అయితే చూడొచ్చు. ఇది ఒకటి బండి కవరు, బాడీ కవరు అన్నయ్య అయితే తీసుకోమన్నాడు ఈ బండికి. ఇంకొక బండి బాడీ కవరు నా కోసం అయితే నేను తీసుకున్నాను. వేరే కస్టమర్ ఒకరు పంపించమంటే తీసుకుని అయితే పంపిస్తున్నాను. ఈ వీల్ రాడ్ జాకీ పని అయితే ఇప్పటి వరకు అయితే ఓపెన్ కూడా చేయలేదండి. కవర్లో ఎలాగుందో అలాగే ఉంది. భయ్యా ఆజాం. రైట్ సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే మరొకసారి అయితే చూపించాను. XUV 500 W6 2017 9వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, 43,000 తిరిగింది. ఈ బండి అయితే నేను అన్నయ్య వాళ్ళకైతే 7,10,000 రూపాయలకైతే ఢిల్లీలో ఇప్పించానండి. ఈ బండి అయితే ఇప్పుడైతే కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని ఒకసారి అయితే రౌండ్ చేసి చూపించాను. కేవలం 43,000 కిలోమీటర్ తిరిగిందండి. ఒరిజినల్ వెహికల్, చాలా అంటే చాలా బాగుంది వెహికల్ అయితే. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.